వెంకటేశ
గోవింద
వెంకటేశ
గోవింద
వెంకటేశ
గోవింద
ఏడుకొండలవాడ
గోవింద
మన్యం కొండ
గోవింద
పేదల తిరుపతి
గోవింద
చక్కటి ప్రదేశం
గోవింద
తప్పక రండి
గోవింద.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఒకసారి అందరూ హాయ్ చెప్పండి గైస్.
హాయ్. ఎక్కడున్నారు?
సో ఇప్పుడు మేము అత్యంత అద్భుతమైన ఒక పుణ్యక్షేత్రంలో ఉన్నాం.
ఇక్కడున్నారు.
ఇక్కడి నుంచి చూడండి అసలు ఎంత బాగుంది.
ఇది తిరుమల తిరుపతి కాదు,
ఆ దీన్ని పేదల తిరుపతి అని పిలుస్తారు.
కానీ అలాంటిదే.
సో పేదల తిరుపతి అని పిలుస్తారు. ఇది మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
పేదలు
ప్రతి ఒక్కరూ జీవితకాలంలో తప్పకుండా దర్శించుకోవాల్సింది. భక్తికి అతీతంగా అంటే అతి గొప్ప ప్రకృతి, చక్కటి రాళ్ళు, చక్కటి ఆలయ నిర్మాణం, అతి పురాతనమైంది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కొండలు, గుట్టలు, కోతులు, ఎంతో అద్భుతంగా ఉంటది.
కోతులు, ఇక్కడ కోతులు వచ్చారు, రాళ్ళు
సో ఒకసారి మనం టెంపుల్ లోపలికి వెళ్దాం.
ఎక్కడక్కడ పోయి ఎత్తులు ఈ రూమ్ ఈ రూమే, ఆ రూమ్ ఆ రూమే. అసలు
కోతులు కూడా అదిగో తింటా ఉంది అది. సో ఈ టెంపుల్ గురించి కొన్ని విషయాలు, ఆ అది మన కోవిడ్ చదువు, ఆ తర్వాత will going to temple.
Manyamkonda Mahabubnagar పట్టణానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పుణ్యక్షేత్రం. పేదల తిరుపతిగా పేరొందింది. మహబూబ్నగర్ నుంచి రాయచూరు వెళ్ళు అంతర్రాష్ట్ర రహదారి మార్గం నుండి నాలుగు కిలోమీటర్ల లోపలికి ఉంది. ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలోనే ఒక పుణ్యక్షేత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది. పాలమూరు తిరుపతిగా బాసిల్లుతున్న బాసిల్లుచున్న మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ఏటా బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు నిర్వహిస్తారు. ఎత్తైన కొండపై ప్రశాంత వాతావరణంలో స్వామివారు కొలువై ఉన్నారు. మన్యంకొండ అనగా మునులు తపస్సు చేసుకునే కొండ అని అర్థం. వందల సంవత్సరాల క్రితం ఇక్కడ మునులు తపస్సు చేసినట్టు స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ దేవస్థానం తెలంగాణ దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంది.
ఇది దాని యొక్క సంక్షిప్త వివరణ. పద టెంపుల్ లోపలికి వెళ్దాం.
నేను కాలేజ్ వెళ్ళిపోయాక వీడియో కట్ కాదు.
అవదు, అక్కడ వస్తూనే ఉంది.
అయితే ఇప్పుడు జనాలు లేకపోవడం అనేది ఇట్లుంది, లేదంటే కిటకిట కిటకిటలు ఉంటారు.
సో నాతో పాటు మీరు దర్శనం చేసుకోండి. నాకు పాపం పుణ్యాలు ఏమి అంటుకోవు కాబట్టి ఒకవేళ పుణ్యం అంటూ వస్తే అది అందరు మీకే. ఇక్కడ ఎటు చూసినా చక్కటి అందం, తర్వాత చాలా స్టీప్ హిల్స్ అన్నమాట. పూజ గారు నమస్కారం అండి. టెంపుల్ గురించి రెండు మాటలు చెప్తారా? మన మైథిలి ఒక స్వామి వారిని టెంపుల్ గురించి రెండు మాటలు చెప్పాను అడగవా?
అసలు ఈ గదులు చూడు ఎంత బాగున్నాయి.
స్వామి రెండు మాటలు చెప్పారు టెంపుల్ గురించి. అందుకే అందుకే నేను లోపల తీసుకెళ్ళట్లే, మీరు ఇక్కడే చెప్తే బాగుంటుందని నా కోరిక. ఓకే, సో ఇక్కడున్న పూజారి గారిని అడుగుతున్నాను టెంపుల్ గురించి రెండు మాటలు చెప్పమని, ఎందుకంటే వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చెప్తే బాగుంటుంది.
ఇది చూడండి విగ్రహం ఉంది. అవును.
అందరికి ఎట్లా అనిపిస్తుంది టెంపుల్ ఇది?
అబ్బా అద్భుతంగా
సొంత నువ్వు చెప్పు
చాలా super, ఎక్సలెంట్,
చెప్పు,
అసలు అగో
super.
ఇంకా ఎలాబరేట్ చేయి.
అసలు మహబూబ్ Nagar నగరం అనేది కనబడుతుంది.
And first time చూసాను లైఫ్లో. చాలా బాగుంది. ప్రకృతి అనేది ఎక్సలెంట్. ఇది మనిషి ఎవరు క్రియేట్ చేయలేరు.
అదిగో ఆ కొండ సందున అక్కడ ఒక రూమ్, అక్కడ వంట.
ఇది నీకు నీకు ఎట్లా అనిపిస్తుంది ఈ వ్యాఖ్య?
అసలు చాలా బాగుంది. ఎట్లుందంటే ఇక అన్ని వంకలు వంకలు తిరుక్కుంటే ఎత్తొచ్చినాం. కొండ పైన శిఖరంని టెంపుల్ ఉంది. కారు ఉంది కాబట్టి ఇంత పైకి ఎక్కిన, లేదంటే నా మా వల్ల అయ్యేది కాదనుకున్నా నేనైతే.
ఈ వ్యూ బాగుంది.
అండ్ కొండను తొలవకుండా కొండ సందులను ఉపయోగించుకొని ఈ టెంపుల్ నిర్మాణం చేశారు.
అతని ఫేస్ చూపించను, ఊరికి వాయిస్ అయినా కూడా సరే పర్వాలేదు. మన దేవుడి గురించి చెప్పేది.
ఇప్పుడు ఈ కొండను తొలవకుండానే ఎలాంటి ప్లేస్ ఉందో దాన్ని బట్టి నిర్మాణం చేసుకుంటే వెళ్ళారు కదా.
ఇది ఇది
అసలు ఎక్కడ దేన్ని తొలచలేదు.
కొండలు ఇబ్బంది పెట్టకుండా కట్టారు.
కొండని ఇబ్బంది పెట్టకుండా కట్టారు.
ఆ చూడు అక్కడ కొండ పెద్ద రాయి ముందర ఒక గదికి నిర్మాణానికి ప్లేస్ ఉంది. అక్కడ కట్టి అక్కడ వంట చేసుకుంటున్నారు.
అసలు ఇక్కడ చూస్తే ఎట్లా చూడు, ఎంత బాగుంది చూడు. పోయి అక్కడ చూడు.
ఉమ్ చాలా బాగుంది.
నర్సింగ్ నువ్వు చెప్పు, ఫస్ట్ టైం నువ్వు రావడం చెప్పు.
అవును, చాలా బాగుంది,
మినీ తిరుపతి.
చాలా అద్భుతంగా ఉంది. మినీ తిరుపతి లాగా అనిపిస్తుంది నాకు. అంటే కొండ మలుపులు తిరగడం కానీ కింద ఘాట్ సెక్షన్ అంతా చాలా అద్భుతంగా ఉంది.
నాగమ్మ నువ్వు చెప్పు.
ఇక్కడ చిన్న చిన్న మొక్కులు తీర్చుకుంటారు. తిరుపతిలో తీర్చుకోలేని వాళ్ళు ఇది చిన్న తిరుపతి అని పిలుస్తారు.
పేదల తిరుపతి అంటారా?
పేదల తిరుపతి అంటారు. ఇక్కడ చాలా ఫెస్టివల్స్ జరుగుతాయి, జాతరలు జరుగుతాయి. అప్పుడు చాలా జనాలు ఉంటారు. వాళ్ళ కోరికలను తీర్చుకుంటారు.
కోవిడ్ ఇది ఎన్నోసారి నువ్వు రావడం?
ఇది నా థర్డ్ టైం. అండ్ ప్రతిసారి వచ్చినప్పుడు జనాలతో కిక్కిరిసిపోయింది. ఈరోజు ప్రశాంతంగా ఉంది.
అదే నీవు ఎన్నోసారి?
నాకు గుర్తులేదు. బట్ లాస్ట్ టైం ఎప్పుడు వచ్చినా కూడా గుర్తులేదు.
నాకు కూడా గుర్తులేదు. I think this is second time. Yeah,
నేను కూడా అంతే అనుకుంటా. బట్ చాలా బాగుంది. చిల్ కావచ్చు <laughs> అలా వచ్చి.
so ఇక్కడ నుంచి టెంపుల్లోకి వెళ్దాం. టెంపుల్లో వీడియో షూట్ చేసే పర్మిషన్ ఉండదు, అయినా తీస్తాను.
నిజంగా పాత అంటే పాత ఈ సందు అసలు ఇది ఒక వేరే పైకి.
ఎటు చూసినా మెట్లు, సన్న సన్న సందులు.
అట్లే కాదు, అసలు ఏంది హైట్ డౌన్ వెయిట్ ఉంది టెంపుల్గా. ఇక్కడ లేదు,
ఇది ఎన్ని సంవత్సరాల క్రితం నిలిచింది అయ్యగారు? ఇది ఆరు వందల సంవత్సరాలు.
ఆరు వందల సంవత్సరాలు స్వామివారి ప్రతిష్ఠించి స్వామివారి వెయ్యి ముప్పై సంవత్సరాలు ప్రతిష్ఠ స్వామి. మాకు చెప్పడానికి ఏముండదు కానీ మాకు రైట్స్ లేవన్నమాట.
అయ్యో, అర్థం చేసుకున్నాను.
మీకు ఇక్కడ చెప్తాం అట్లేం లేదు. ఇవ్వాలని
Wow, thank you.
ఎంత అద్భుతంగా ఉంది కదా అసలు.
అసలు అద్భుతం. అయితే వెంకటేశ్వర స్వామి వారికి ఎక్కడ మీసాలు ఉండవు, ఇక్కడ మీసాలు చేపించారు.
చూడండి, ముఖాకరణ దర్శనం అంటే స్వామివారి నేత్రాలు నామం కనబడుతుంది.
అయ్యా అక్కడ కనిపిస్తుంది.
ఇదంతా ఆదిశేషుని అవతారం, అంతా ఏకశిల, ఒకటే బండ.
Okay,
ఇది గర్భాలయం మొత్తం కట్టని.
I will come back. ఇప్పుడే టెంపుల్ లోపలి నుంచి బయటకు వచ్చినాం. మొత్తం ఎటు చూసిన రాళ్ళు, ఆ రాళ్ళ నుంచి ఈ టెంపుల్ కట్టారనమాట. Very beautiful. So ఇప్పుడు టెంపుల్ గర్భగుడిలో తీయొద్దని చెప్పారు కాబట్టి తీయలేదు. సో should respect అలా. పూజారి చాలా అద్భుతంగా వివరి వివరించారు దాని యొక్క ప్రశస్తి అంతా కూడా. సో ఎటు చూసినా కూడా ఎప్పుడన్నా మీరు తప్పకుండా రండి. మహబూబ్నగర్ పక్కన ఇరవై కిలోమీటర్లు అంతే. Manyamkonda is such a beautiful place. అగో అక్కడ మన పూర్వీకుడు ఉన్నాడు.
ముఖ్యమైన విషయం ఏంటంటే జనాలు
వావ్, మైథిలి పైన ఉంది.
అక్కడ పొలాలు కనిపిస్తున్నాయి.
ఇంక ఎక్కడ చూసినా నేచరే.
ఓ అదంతా చూడు.
సో మీరు ఎప్పుడన్నా రండి అందరూ చక్కగా చూడడానికి. Very beautiful place. So ఇది కొండ అంచు కట్టిన ఒక ఒక విశిష్టమైన దేవాలయం ఇది. ఎక్కడికి పోయినా కూడా ఆర్టిఫిషియాలిటీ చాలా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తే there is no artificiality, this is raw temple.
కొండని టెంపుల్ లాగా మార్చిర్రు అన్న.
కొండనే చూడు ఎంత బాగుంది అసలు ఒక వాల్ పేపర్. ఇట్లా పట్టుకోరా, శిఖ వేసుకుంటా. సో కొండనే దేవాలయంగా మలిచారు కంప్లీట్గా. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నాకు ఇట్లాంటి భావనే కలిగింది. అప్పుడు టెక్నాలజీ అలాంటివి ఏమి లేవు. సో ఇప్పుడు అదృష్టవశాత్తు సెల్ఫీ స్టిక్ ఈ ఫోన్ ఉన్నందుకు ఏదో తీస్తున్నంతే. ఎవరికి వాళ్ళు అసలు ఎంత బాగుంది చూడు ఆ చుక్క.
సన్సెట్ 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 వెళ్తుంది లోపలికి.
ఓ అవును.
సో ఇప్పుడు ఇక్కడి నుంచి శివాలయంలోకి వెళ్తున్నాం. మీరు తప్పకుండా రండి.
ఇది శివాలయం.
ఇది శివాలయం లోపలికి అంత సన్న సన్నని దారులు. అసలు ఇంత మోడర్న్ వరల్డ్లో ఇట్లాంటి ఒక యాన్షియంట్ స్ట్రక్చర్ అనేది మనం తప్పకుండా సెలబ్రేట్ చేసుకోవాలి. అడుగు స్వామీజీని లోపలికి రావచ్చేమో కెమెరా తీసుకొని అడుగు, లేదంటే రాము.
వీడియో లేదంట.
సరే, ఇక్కడ వరకు రావచ్చు. సో ఇంతవరకే అట్లా పట్టుకోండి, నేను ఇప్పుడే వస్తా. ఆహా, అంతే ఏకశిలనే ఇది. ఇంకెవరు చెక్కలేదా స్వామీజీ? ఇది జస్ట్ అట్లా ఉంది.
చెక్కలేదు.
దానికి
కట్టని గుడి ఇది మొత్తం కట్టని గుడి
కట్టని గుడి.
అంటే చుట్టూతో నిర్మించుకొని వెళ్ళారు.
మొత్తం ఇది మొత్తం గుహలోనే ఉంచాడు అక్కడ స్వామి అక్కడనే ఇక్కడ
ఆరు వందల సంవత్సరాల క్రితం కట్ ఇది ఏర్పాటైంది.
ఇప్పుడు ఇలా ఉండడం వల్ల చుట్టూతో కట్టుకున్నారు,
అంటే దాన్ని జస్ట్ బ్యాలెన్స్ చేస్తూ మిగతా స్ట్రక్చర్ వచ్చింది అంతే.
కట్టుకుంటే వెళ్ళిపోయారు అంతే.
అంత ఆశ్చర్యం అసలు.
అర్చన చేస్తారా? అర్చన
అర్చన చేయించాలనుకోలేదు, మీరు ఊరికి ఏదన్నా మంత్రం చదివితే చాలు, లేదా బొట్టు పెట్టినా చాలు మీ చేతితో. అందరి తరఫున స్వామివారికి అయ్యా thank you so much. అద్భుతం అసలు.
అద్భుతం. ఇటు వెళ్ళొచ్చా మళ్ళీ?
ఇటు వెళ్ళాలి, అటు వెళ్ళనీకి లేదు, ఆ టెంపుల్ క్లోజ్ చేసేసి.
అవునా? అవును,
అచ్చా రా కోవిద్,
కోనేరుకు దారంట. ఏ కొబ్బరి కావాలా పట్టుకెళ్ళండి. ఆహో, ఇటేంటి ఇటు ఇట్లా వెళ్ళడా?
ఇంకా ఎటు పోయినా నువ్వు అటు అటు దిగవలసిందే.
ఓ అమ్మా
పదండి.
కిందికి వెళ్ళడమే.
ఏడు కొండల స్వామి వెంకటేశ నిన్ను టరటంట తిరుమలేశ.
జాగ్రత్త అమ్మా. ఇప్పుడు ఏంటి కోనేరు ఎటు?
ఇంకా మెల్లగా ఇంటికి పట్టుకో,
ఇప్పుడు కోనేరు ఎటు ఉంది?
పద కిందకి వెళ్దాం.
ఇట్లా వెళ్ళిపోవడం. ఇగో ఈ ఒక్క దగ్గర ఇట్లా పెట్టారు.
సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
అవును.
నిన్ను కొట్టట్లేదు బంగారు,
కొబ్బరి.
నా సెల్ఫీ స్టిక్ చూసి అది పారిపోతుంది. అలాంటి ఉద్దేశాలు నాకు లేవు. సో దీని గురించి ప్రశస్తి ఆ పూజారి చెప్తున్నప్పుడు యాక్చువల్లీ మీరు రికార్డింగ్ ఆన్లో ఉంది, అంత అదంతా ఉన్నదా?
ఇక్కడ
పూజారి చెప్పినంతసేపు రికార్డ్ అయింది కదా.
కానీ
అటు అటు కాదు మైత్రి, ఇటు ఇటు అటు కింద మెట్లు.
అట్లా ఇక్కడ కూడా
ఒకసారి అందరు రండి. మైథిలి ఒక కుప్ప కుప్పగా రండి.
కొబ్బరి తినండి, కొబ్బరి తినండి.
అందరూ ఒకసారి చెప్దాం, మీరు కూడా జీవితంలో ఒకసారి విజిట్ చేసుకోండి అని.
ఆ, చెప్పమ్మా. అవును,
ఓకే. సో మన యూట్యూబ్ మిత్రులందరికీ అందరం కలిసి ఒకసారి చెప్దాం, ఎందుకంటే చాలా మంచి ప్రదేశం. ఎక్కడ పోయినా రెస్టారెంట్లు, పిజ్జాలు, బర్గర్లు ఎప్పుడు చూసినాం. ఇంత కొండ ప్రాంతము, ఇది మనిషి కట్టని గుడి. ఈరోజు నా తమ్నేల్ అది, మనిషి కట్టని గుడి.
హ్మ్. యెస్.
అసలు మనిషి కట్టనిది,
బట్
కట్టలేనిది.
కట్టలేనిది, ఇది ఇంపాసిబుల్. ఇప్పుడున్న మోడర్న్ జనరేషన్ ఇట్లా ఒకటి కట్టడం అనేది ఎంత ధైర్యం మనిషికి ఇటువంటి.
కొండను ఏ డిస్టర్బ్ చేయకుండా కట్టిరు.
సో అందరు రామని చెప్ప చెప్పండి ఒకసారి,
వచ్చేయండి అందరూ, మీరు కూడా విజిట్ చేయండి ఒకసారి.
లైఫ్లో ఒక్కసారైనా మన్యంకొండకు వచ్చిపోండి.
చెప్పండి రా అందరూ, అందరు కలిసి ఒకసారి చెప్పండి
వీకెండ్లో వచ్చి చిల్ కావచ్చు.
ఖచ్చితంగా రండి, మన్యంకొండను దర్శించుకొని వెళ్ళండి.
యెస్.
అంతే. సో ఇంతే ప్రస్తుతానికి.
Bye, tata
Tata bye bye, signing off from Manyamkonda.
tata tata.
నా చేతి పట్టుకుంటున్నావు?
ఏ నాకు దగ్గర కొబ్బరి కొట్టి నాకే ఇస్తావా?
అంటే నువ్వు తీసుకుంటున్నావేమో అనుకున్నాము,
లేదు ఇస్తున్నా.
అది మనకు తెలుసు.
మొత్తం అది ఇచ్చేసే, పెద్దగా ఇచ్చేస్తే వెళ్తుంది దానికి. తీసుకో.
ఓహో వామ్మో.
ఎవరు రాయడు?
కొబ్బరి దొరికిందేమో మంచిగా తింటుంది. కాదు కాదు, కొబ్బరి దొరికిందేమో మంచి కూర్చొని తింటుంది ఇదే.
వెంకటేశ
గోవింద
వెంకటేశ
గోవింద
వెంకటేశ
గోవింద
ఏడుకొండలవాడ
గోవింద
మన్యంకొండ
గోవింద
పేదల తిరుపతి
గోవింద
చక్కటి ప్రదేశం
గోవింద
తప్పక రండి
గోవింద
చక్కగా ఉంది ఎన్నో కోతులు కొబ్బరి చిప్పలు హాయిగా ఉంది సునీత ఉంది మైథిలి ఉంది నాగమ్మ ఉంది
గోవింద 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 గోవింద
నర్సింగ్ ఉన్నాడు గోవింద, అవి కూడా
గోవింద
సాయి కూడా. అట్లా అక్కడ ఉన్న కోతులందరికీ I'm dedicating this video.
గోవింద.
ఎంత హ్యాపీగా ఉన్నాయి. సో డబ్బులు ఉన్నా లేకున్నా, ముందు మీద చెడ్డి ఉన్నా లేకపోయినా అట్లా హాయిగా బతకండి. అరే, అరే, ఏమంటారు?
చిన్నప్పుడు అట్లా ఆడుకున్నాం.
Okay, tata, bye bye.
ఏ కోతి గడ్డి కానీ కోతి గడ్డి తింటుంది.
ఏ అందరూ సార్ బాయ్ చెప్పండి. తింట తింటది.
అగో, కోతి గడ్డి తింటుంది. బాయ్.
బాయ్.
మనిషి బుద్ధి గడ్డి తిన్నది, కోతి నోరు గడ్డి తిన్నది.
ఆ కోతి గడ్డి తినిద్ది.